IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు telangana లో బీజేపీ గెలవడానికి brs congress సహకారం ఇచ్చింది అనుకోవచ్చా?
ఎట్లా?
8 సీట్లు రావడానికి అటు congress brs సహకారం ఇచ్చిందని అనుకోవచ్చా?
అస్సలు కాదు, ఉత్తదే. ఆయన ఇప్పుడు ఆయన ఏం చెప్పిండు, 12 సీట్లు వస్తాయి, మీ ఫలితాలు చూసిన తర్వాత అందరు దింబ తిరిగిపోతారు, అది చేస్తారు ఇది చేస్తారు ఎన్నో డైలాగులు కొడితే మీరు అన్ని టెలికాస్ట్ చేస్తారు. ఏమైంది మరి? ఏమని దిమ్మ తిరిగిపోయింది? ఏమని పుర్రె బలిగింది? ఎవడు గొంగడి కప్పుకొని బెడ్షీట్ కప్పుకొని పన్నాడు, బ్లాంకెట్ కప్పుకొని పన్నాడు?
brs ఓట్లన్నీ బీజేపీ వైపు వెళ్ళిపోయినాయి అన్నట్టు ఒక చర్చ నడుస్తుంది కవిత కోసం.
ఇప్పుడు ఏమంటుందో మీకు తెలుసు కదా, ప్రజలు ఊర్లలో చెప్పుకుంటారు దీనికి అంబేద్కర్లు, మార్క్సులు, లెనిన్లు, మావోలు, పూలేలు ఎవ్వరు అవసరం లేదు. ఊర్లలో సామాన్య ప్రజలు చెప్తారు, బిడ్డ బండి కింద నడిచే కుక్క నేనే బండి నడిపిస్తున్నా అనుకుంటుంది అని చెప్తారు. దీనికి ఏ సైంటిస్ట్ కూడా అవసరం లేదు, సింపుల్ సూత్రం. బండి ఏదొద్దు, న్యూటన్ లేదు, కొలంబస్ వద్దు, వాళ్ళొద్దు, వీళ్ళొద్దు, ఏదొద్దు.
న్యూటన్లో అవసరం లేదు.
బండి కింద నడిచే కుక్క ఇటు వాడు చూసుకుంటూ నేనే నడుపుతున్న బండిని అనుకుంటుంది బిడ్డ, గట్టగాకు బిడ్డ అని చెప్తారు.
ఓకే.
నీ శక్తి మీద ఈ ఆడంబరాలు లేకపోతే ఈ లేనిపోని అన్నీ చేసుకొని నీ సహజ సిద్ధమైన నీ శక్తి మీద ఆధారపడి ఉండు బిడ్డ అని చెప్తారు. ఏం లేదు ఏం లేదు, వాని గెలిపించినా వీని గెలిపించినా వాడినోడ కొట్టినా, అవునా వాని గెలిపించేటోడు నువ్వెందుకు గెలవలే, అన్నీ పోనీ, కనీసం రెండో స్థానం ఎందుకు రాలే, కనీసం మీదకు ఒక్క సీట్ అని ఎందుకు సాధించుకోలే? ఎవరికి చెప్పడానికి ఇవన్నీ?
ఓకే.
నీ కార్యకర్తల మౌనభావాలని కాపాడుకోవడానికి చెప్పుకో, అది వేరే విషయం. నువ్వు ఇంటర్నల్గా ఉన్నప్పుడు ఏదో మాట్లాడుకో, ఈ మీడియా ముందు వచ్చి గప్పాలు కొట్టుడు ఎందుకు, ఈ వెధవ ముచ్చట, ఇంకా తుపాకీ రావణేశ్వరం ఎందుకు ఇంకా?
ఓకే. ఇప్పుడు telangana లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎవరుంటే బాగుంటుంది, ఏం చెప్తారు సార్?
అంటే ఇక వాళ్ళ పార్టీ పరంగానైతే జనరల్గా మనకున్న గత చరిత్ర అవగాహన ప్రకారం అయితే వాళ్ళు ఏబీవీపీ నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఇంకా కొంత చరిత్రని ఉన్న వాళ్ళనే వాళ్ళనే పెడతారు.
ఓకే.
ఏది పార్టీ నిర్మాణ పరంగా చూసినప్పుడు గతంలో మన అందరినీ అదేవిధంగా చూసినాం. మరి ఇప్పుడు వస్తున్నటువంటి ప్రచారం చూస్తే, మీడియాలో వస్తున్న ప్రచారం, ఊహాగానాలు చూస్తే, మరి ఒకవైపు గతంలోనైనా ఇప్పుడైనా, అప్పుడేమో డికే అరుణ గారి గురించి చాలా రోజులు చర్చ జరిగింది, ఇప్పుడు ఈటల రాజేందర్ గురించి చర్చ జరుగుతుంది. మరి ఈటల రాజేందర్కి బీజేపీ పార్టీ ఇస్తుందా? ఇస్తే ఏం ఆశించి ఇస్తుంది?
ఆయన నుంచి ఏం ఆశించి ఇస్తుంది, ఏ ప్రతిఫలం కోసం ఇస్తుంది అనేది అది ఇంకా. ఎందుకంటే ఆయన బీజేపీ రాజకీయాలు, ఆర్ఎస్ఎస్ రాజకీయాలు ఎప్పుడు పనిచేయలేదు. ఆయన ఒక కంపల్షన్లో బీజేపీలోకి వచ్చాడు. ఆయన మొత్తం విద్యార్థి దశ నుంచి మొదలుకుంటే ఆయన జీవిత చరిత్ర దానికి భిన్నమైనటువంటి ప్రయాణంలో ప్రయాణించాడు. ఒక రకంగా చెప్పాలంటే పొసగనటువంటి దాంట్లో ప్రయాణించాడు. బీజేపీ, ఏబీపీ, ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకమైన రాజకీయాల్లో ఆయన ఉన్నాడు, వ్యతిరేకమైన రాజకీయాల్లో పనిచేసిండు. మరి అటువంటి వ్యక్తికి ఇవాళ వాళ్ళు మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఇచ్చి వాళ్ళు ఏ ప్రతిఫలాన్ని ఆయన నుంచి ఆశించి ఇస్తారనేది కొద్దిగా ఇప్పుడే ఇంకా మనం, నా వరకైతే నేను పూర్తిగా ఇంకా నమ్మశక్యంగా అనిపిస్తలేదు.
ఓకే.
వాళ్ళ లెక్కలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఇవాళ ఇన్నయ్యతో మాట్లాడుతుండంటే వాళ్ళకి లెక్కలు ఉంటాయి, నందుతో మాట్లాడుతుండంటే ఒక లెక్క ఉంటుంది. ఏ లెక్క లేకుండా వాళ్ళు ఏ పని చేయరు. ఈటల రాజేందర్ని వాళ్ళు ఇవాళ రాష్ట్ర అధ్యక్షుని ఒకవేళ చేస్తే ఆయన వల్ల చాలా లాభాన్ని ఆశించి వాళ్ళు చేస్తారు. ఉత్తగానే ఏదో రొటీన్గా ఈయన సీనియర్ అనో, లేకపోతే పార్టీలో ఈయన క్రియాశీలకంగా పనిచేసిండు అని చేయరు. ఒక లక్ష్మణ్కి చేసినా, ఒక ఇప్పుడు ఎంత పెద్ద బాధ్యత ఇచ్చిండ్రు ఎవరికి, బండి సంజయ్ గారికి
అవును.
హోం సహాయ మంత్రి ఇచ్చారు. అంటే గతంలో 2014లో కిషన్ రెడ్డి గారికి ఇచ్చింది ఇచ్చారు.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారికేమో బొగ్గు గనుల శాఖ మంత్రి.
చాలా ఉన్నతమైన కోటా కదా అది.
అవును.
అంటే బండి సంజయ్ ఎందుకు ఇచ్చి ఎంచుకున్నారు వాళ్ళు? ఆయన కమిట్మెంటు, పార్టీ పట్ల ఉన్న ఆయనకు లాయల్టీ ఒక్కడే చూడరు వాళ్ళు, కమిట్మెంట్ ముఖ్యం కాబట్టి. మరి ఇప్పుడు ఈటల రాజేందర్కు ఉన్న వాళ్ళ క్రైటీరియాలు అయితే ఏ ఒక్క అంశం అనుకూలంగా లేదు. అనుకూలం లేనప్పుడు కొన్నిసార్లు గత్యంతరం లేని పరిస్థితులలో వాళ్ళు ఇంతకంటే మించిన లాభాన్ని ఆశించినప్పుడు ఇటువంటి ప్రయోగాలు చేస్తారు. ఇది ఒక ప్రయోగమే. ఏ రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా వాళ్ళు అధ్యక్షుని చేసినప్పుడు ఇటువంటి ప్రయోగాలు చేయలే. ఆంధ్రప్రదేశ్లో చేసిండ్రు, ఫెయిల్ అయినరు. కన్నా లక్ష్మీనారాయణ పెట్టి, వాళ్ళని పెట్టి, వీళ్ళని పెట్టి ఫెయిల్ అయ్యారు కదా. కొద్ది రోజులకే తీసేసి మళ్ళీ ఇంకొక ఆయనకి ఇచ్చే, మళ్ళా అవసరాల రీత్యా మళ్ళా ఆమెను తీసుకొచ్చి పెట్టారు.
ఇప్పుడు మళ్ళా కూడా నేను అనుకుంటా ఆమెను తీసేసి ఖచ్చితంగా వాళ్ళ పార్టీ మనిషినే పెడతారు.
ఓకే.
ఇప్పుడు మొన్న బీజేపీ తరఫున ఇంతమంది గెలిస్తే ఒక్క ఆయన ఎందుకు సెలెక్ట్ చేసిండ్రు శ్రీనివాస్ శర్మను ఎవరినో? అంటే వాళ్ళు ఏదైనా చేసేటప్పుడు పార్టీ తరఫున వాళ్ళు కమిట్మెంట్ ముఖ్యం, లాయల్టీ ఒక్కటే చూడరు.
ఓకే.
కమిట్మెంట్ దేని మీద? ప్రిన్సిపల్స్ మీద, ఆర్ఎస్ఎస్ ప్రిన్సిపల్స్ మీద వాళ్ళు చూస్తారు. చూడాలి ఇప్పుడు మరి ఈటల రాజేందర్ ఏందని.
ఓకే. ఇప్పుడు కేసీఆర్ మోడీకి ఎందుకు విషెస్ చెప్పలేదు సార్? హైట్రిక్ కొట్టినా కూడా విషెస్ చెప్పలేదు.
ఇక కేసీఆర్ ఏం చేస్తాడు, ఏం చేయడు, లోపల ఏం చేస్తాడు, బయటికి ఏం చేస్తాడు ఎవరికి తెలుసు. లోపల దండం పెడతాడు, కాలు మొక్కుతాడు, లోపల మరి బయటికి చెప్పలే, లోపల చెప్పిండేమో ఎవరికి తెలుసు.
అటు చంద్రబాబు కూడా విషెస్ చెప్పలేదు కేసీఆర్.
అయినా నేను అదే అంటున్నా, ఆయన లోపల ఒకటి ఉంటుంది, పైకి ఒకటి ఉంటుంది.
ఓకే.
లోపల చెప్పలేదని మనకేం తెలుసు? చెప్పలేదా అంటున్నారు. మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఓకే.
మన దగ్గర ఆధారాలు లేవు కదా. కాబట్టి ఆయన కేసీఆర్ అనే ఊసర వెల్లిని మనం ఊకనే ఎక్కువగా అంటే ఒక ప్రిన్సిపల్స్, ఒక కమిట్మెంటు, ఒక ఐడియాలజీ ఉన్న వ్యక్తిగా మనం చూడొద్దు.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రేవంత్ రెడ్డి ఆయన పిలిస్తే వెళ్తా అన్నాడు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వెళ్ళని పరిస్థితి. అంటే ఆయన ఎన్డీఏ భాగస్వామ్య పక్షంలో ఉన్నాడు కాబట్టే రేవంత్ రెడ్డి వెళ్ళలేదు అనుకోవచ్చా?
అంతే కదా. మరి ఎట్లా పోతాడు? పార్టీ అధిష్టానం యొక్క అనుమతి ఉంటుంది కదా.
నో.
పార్టీ అధిష్టానము కొన్ని పద్ధతులు పాటిస్తుంది.
ఓకే.
నువ్వు దోస్తు కావచ్చు, ఇది కావచ్చు, అది కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు జ్యుడిషియరీలో జడ్జెస్కి కొన్ని నియమాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
వాళ్ళ బంధువుల కేసు వస్తే అక్కడికి రానియద్దు, పక్క బెంచి పంపాల.
ఓ.
వాళ్ళు కొన్ని ఏ కార్యక్రమాలు పోవాలా, ఏ కార్యక్రమాలు పోవద్దని ఓ నియమావళి ఉంటుంది. ఏది పడితే అది చేయడానికి ఉండదు. ఇవాళ ఒక ముఖ్యమంత్రి అన్నప్పుడు, ఒక పార్టీగా ఉన్నప్పుడు వారికి ఒక పద్ధతులు ఉంటాయి కదా. ఇష్టం వచ్చినట్టు ఎట్లా చేస్తారు?
ఓకే. ఇంకా అక్కడ ప్రధానమంత్రి మోడీ వచ్చినారు, బీజేపీ జాతీయ నాయకులు వచ్చినారు కాబట్టి.
చేయలేం కదా. వాళ్ళు రాని రాకపోని అది పెద్ద చర్చ కాదు.
ఓకే.
ప్రధానంగా ఏంటంటే పార్టీకి కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. వాటిని పాటించడం అనేది తప్పనిసరిగా మనకి మన మనసులో ఏముందనేది ముఖ్యం కాదు. మనము ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ పద్ధతులని, నిర్మాణ పద్ధతులని, క్రమశిక్షణ పద్ధతులను పాటించక తప్పదు.
ఓకే.
నువ్వు విషయం చెప్పిండు రేవంత్ రెడ్డి చంద్రబాబు విషయం చెప్పడని ఎట్లా అంటాం? ఫోన్లో మాట్లాడలేదని అంటామా? అనుకుంటావా?
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఎంతమంది టీడీపీ వాళ్ళు, ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు, ఆయనతో లాభపడ్డోళ్ళు, congress లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, ఇంకా ఇతర పార్టీ brs లో ఉన్నా పిశాచ పరులని ఎట్లా అనుకుంటాం మనం? అనుకుంటామా? నమ్మగలుగుతామా మనం? కాబట్టి ఈరోజు మనం ఆ విధంగా మనం చూడొద్దు.